రిపీట్ చేయండి.
మాధవ్
బీజేపీ నాయకులు ఈ విషయంలో వెనకబడ్డారు.
వెనకబట్ట ఏం లేదు, ఎప్పటికప్పుడు ఇష్యూస్ని టేకప్ చేసి ముందుకెళ్తున్నాం.
ఇప్పుడు మాధవ్ గారు, మీరు
పార్ట్
పార్టీ ముందు పట్టు ఉండదు.
పార్టీ, మేము మా మంత్రి గారు ఉన్నారు సత్య గారు, మేమందరం కలిసే ఇవన్నీ వర్కౌట్ చేస్తున్నాం. మొన్న కూడా సత్య గారు వీళ్ళంతా కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆల్ ఇష్యూస్లో పోతున్నాం. ఇప్పుడిప్పుడు రిపోర్ట్ వచ్చింది, మొన్నే వచ్చింది కాబట్టి మేము పార్టీల గురించి మాట్లాడుకున్నాం.
నేను అడిగింది సార్, మీరు డే వన్లో మీరు ఎప్పుడైతే ఈ యానిమల్ ఫ్యాట్స్ వెళ్తున్నాయని చెప్పి చెప్పారో అప్పటి నుండి బీజేపీ క్షేత్రస్థాయిలో ఈ విషయాన్ని
అంటే మూడు పార్టీలు మేము అనుకోలేదు కదా, అంతలేక కోర్టుకు పోవడం, సిబిఐ రావడం ఇవన్నీ వచ్చాయి కదా, ఎక్కువ మాట్లాడలేం కదా.
ఉండడం వల్ల ఎక్కువ మాట్లాడలేదు.
నేను అంటే జనసేన టీడీపీ కొన్ని పరిమితులు ఉండొచ్చేమో సార్, కానీ బీజేపీ ప్రధానంగా ఎజెండా ఏంటంటే హిందూ ధర్మం, హిందూ.
లేదు, మా ఎజెండా మీకు అర్థం కాలేదు. అందరూ భారతీయులందరూ సమానం, ఆ విధంగా ఆ యొక్క ఆలోచనతో ముందుకెళ్తున్నాం.
వాళ్ళు కూడా నో, వాళ్ళు చూస్తే బీజేపీ కానీ అందరం కూడా, బీజేపీ కూడా భారతీయులందరం కూడా ఒకటిగానే చూస్తూ ఉంటారు.
సో ఆ విధంగా.
నేను కూడా మొన్న మాట్లాడినప్పుడు భగవత్ గారు మాట్లాడినప్పుడు ఒకటే అన్నారు, we are very clear, we have to build national character building. ఏంటి ఇంకొద్దులే, నీకు దేవుడి మీద నమ్మకం కదా, నీకెందుకు?